అందరికీ నమస్తే అండి. రాష్ట్ర రాజకీయాల్లో ఒక్కో ప్రాంతానికి ఒక్కో ఈ పొలిటికల్ ప్రొఫైల్ ఉంటుంది, ఒక్కో ప్రాంతానికి ఒక్కో రకమైన పొలిటికల్ ఐడియాలజీ ఉంటుంది. సో దీనిలో Rayalaseema, కోస్తా, ఉత్తరాంధ్ర, కోస్తాలో కూడా దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, ఇలా మనం డివైడ్ చేస్తా చెప్తూ ఉంటాం. సో ఇందులో పర్టికులర్గా Rayalaseema ప్రాంతానికి వచ్చేసరికి గత కొన్ని సంవత్సరాలుగా వైసీపీ హవా కొనసాగుతూ ఉంది. మొన్న ఎన్నికల్లో మాత్రం వాళ్ళు దెబ్బతిన్నారు. సో ఇప్పుడు అసలు ఈ పది నెలల కూటమి పాలనలో ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఎవరి పరిస్థితి ఎలా ఉంది, సిట్టింగ్ ఎమ్మెల్యే పరిస్థితి ఎలా ఉంది, వైసీపీ ఏమైనా పుంజుకుందా, పుంజుకునే అవకాశాలు ఉన్నాయా, ఇదంతా కూడా మనం వెరిఫై చేస్తూ ఉన్నాం. మీకు తెలుసు, మన ఛానల్లో ఎమ్మెల్యేల పనితీరు మీద కూడా మనం సర్వేలు చేసాం, ఎమ్మెల్యేల అవినీతి వ్యవహారాల మీద మనం వీడియోలు చేసాం. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఆపాం, ఇంకో రెండు నెలల్లో మళ్ళీ స్టార్ట్ చేయాలని. సో ఈలోగా అసలు ప్రాంతాల వారీగా ఓటింగ్ షేరు ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉందా, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎంత మేరకు ప్రభావం చూపించబోతోంది అనేది మనం చెప్పుకోవాలంటే ఓన్లీ Rayalaseema ప్రాంతానికి సంబంధించి ఈ వీడియోలో కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ చెప్తా. Rayalaseema ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి ఏకపక్ష ఫలితాలు వచ్చాయి. మొత్తం Rayalaseema ప్రాంతంలోని నాలుగు జిల్లాల్లో, ఉమ్మడి కడప, ఉమ్మడి కర్నూలు, ఉమ్మడి అనంతపురం, ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో యాభై రెండు నియోజకవర్గాలు ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి నలభై తొమ్మిది సీట్లు, టీడీపీకి మూడు సీట్లే వచ్చాయి. టీడీపీ కేవలం కుప్పం, హిందూపురం, ఉరవకొండ ఈ మూడు సీట్లే గెలిచింది, మిగిలినవన్నీ ఓడిపోయారు. దాదాపుగా ఓటింగ్ శాతం చూసుకుంటే టీడీపీ కంటే వైసీపీకి పద్నాలుగు శాతం ఓట్లు ఓట్లు ఎక్కువ వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి మొత్తం ఈ యాభై రెండులో గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏడు వచ్చాయి. ఈ కడపలో మూడు, కర్నూలు మూడు, చిత్తూరులో సారీ కడపలో మూడు, కర్నూలులో రెండు, చిత్తూరులో రెండు, తంబళ్ళపల్లె, పుంగనూరు, ఆలూరు, మంత్రాలయం, బద్వేలు, రాజంపేట, పులివెందుల ఈ ఏడు మాత్రమే వైసీపీ గెలిచింది. సో ఓవరాల్గా ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే టీడీపీ కూటమికి యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చాయి ఈ Rayalaseema ప్రాంతంలో. వైసీపీకి నలభై మూడు పాయింట్ ఒకటి సున్నా శాతం వచ్చాయి, అంటే ఎనిమిది శాతం ఓట్లు తేడా ఉంది. అంటే వైసీపీ కంటే టీడీపీ కూటమికి ఎనిమిది శాతం ఓట్లే ఎక్కువ. అదే రాష్ట్రం మొత్తం తీసుకుంటే, ఆంధ్రప్రదేశ్ మొత్తం తీసుకుంటే వైసీపీకి ముప్పై తొమ్మిదిన్నర శాతం ఓట్లు, కూటమికి యాభై ఆరు శాతం ఓట్లు వచ్చాయి. అంటే వైసీపీ కంటే కూటమికి పదహారున్నర శాతం ఓట్లు ఎక్కువ వచ్చాయి. కానీ Rayalaseema ప్రాంతంలో తీసుకుంటే వైసీపీకి నలభై మూడు శాతం ఓట్లు వస్తే కూటమికి యాభై ఒక్క శాతం ఓట్లు, అంటే ఎనిమిది శాతం ఓట్లే వచ్చాయి, ఎక్కువే వచ్చాయి. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వైసీపీ Rayalaseemaలో కాస్త బలంగానే ఉంది అని. అయితే ఇప్పుడు ఈ పది నెలల పరిపాలనలో Rayalaseemaలో చాలా ప్రాంతాల్లో కూటమి ఎమ్మెల్యేల మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది.
లోకేష్ గారు పాదయాత్ర Rayalaseema ప్రాంతం నుంచే పాదయాత్ర ప్రారంభించారు. ఆయన చాలా హామీలు ఇచ్చారు ఆ ప్రాంతానికి. అంతెందుకు Rayalaseema డిక్లరేషన్ అనేది కూడా ప్రకటించారు. Rayalaseema లో పాదయాత్ర ముగించి నెల్లూరు జిల్లాలో అడుగు పెట్టే ముందు ఆయన Rayalaseema డిక్లరేషన్ ప్రకటించారు. సో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పది నెలల్లో ఆయన ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలయ్యాయి? బహుశా ఒక మూడో నాలుగో అమలు చేసినట్టున్నారు అంతే. ప్లస్ ప్రతి హామీకి ఆయన శిలాఫలకం వేశారు. కొన్ని అప్డేట్స్ ఉన్నాయి, కొన్ని ఫాలోఅప్స్ లేవు. ప్లస్ Rayalaseema డిక్లరేషన్ మీద ఒక సరైన విధానం ఇంకా ప్రకటించలేదు. అక్కడ ఇస్లామిక్ బ్యాంక్ అని అదని ఇదని చాలా హామీలు ఇచ్చారు. అలాగే చంద్రబాబు గారు కూడా చాలా చెప్పారు. సరే, ఈ హామీలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఎమ్మెల్యేల మీద విపరీతమైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. నిజానికి Rayalaseema లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ ఫ్యామిలీ కావచ్చు, అండ్ ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్, ఎందుకంటే అక్కడ మొదటి నుంచి Congress strong, Congress vote bank వైసీపీకి వచ్చింది కాబట్టి వైసీపీ స్ట్రాంగు, వైసీపీ పునాదులు, వైసీపీ నాయకత్వం కూడా అక్కడ బలంగా ఉంటుంది. సీనియర్ పొలిటీషియన్స్ చాలా గ్రౌండ్ లెవెల్లో మాస్ పొలిటీషియన్స్ ఉంటారు, మాస్ ఇమేజ్ ఉన్న పొలిటీషియన్స్ వైసీపీలో ఈవెన్. సో ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న అనైక్యత, అవినీతి, కొన్ని కొన్ని విపరీతమైన ఆరోపణల కారణంగా దాదాపుగా టీడీపీ కూటమి కొన్ని ఓట్లు కోల్పోయింది, కొంత ఓటింగ్ పర్సంటేజ్ కోల్పోయింది. ఇదే విధంగా ఉంటే, ఇదే ఈ పది నెలల పరిపాలన మరో మరో రెండేళ్లు కొనసాగితే, నోట్ my words, ఈ పది నెలల పరిపాలన ఇంకో రెండేళ్ళు కూడా ఇలాగే కొనసాగితే Rayalaseema లో వైసీపీ ఎడ్జ్లోకి వెళ్ళిపోద్ది, ఇబ్బంది లేదు. ఆ యాభై రెండుకు గాను వైసీపీ వాళ్ళు ఇరవైకి పైగా వెళ్ళిపోతారు Rayalaseema ప్రాంతంలో. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఒక డిఫరెంట్ ఎన్నిక జరిగింది గత ఎన్నికల్లో. అక్కడ ప్రజలు ఒక ప్రత్యేకమైన తీర్పు ఇచ్చారు. కానీ వీళ్ళు ఏమి నిలబెట్టుకున్నారు దాన్ని? చంద్రబాబు గారి సొంత జిల్లా చిత్తూరు జిల్లాలోనే ఎమ్మెల్యేల మధ్య ఐక్యత లేదు, దాదాపుగా చాలా నియోజకవర్గాల్లో విపరీతమైన అవినీతి ఆరోపణలు, ప్లస్ అక్కడ కార్యకర్తల్లో కొంత అసంతృప్తి ఎక్కువగా ఉంది, గ్రూపులు ఎక్కువగా ఉన్నాయి, ఆ పరిస్థితి. ప్లస్ కర్నూలు, నంద్యాల జిల్లాలో మరి చీప్ చిల్లర అవినీతి వ్యవహారాలు జరుగుతున్నాయి. ఆ జిల్లాలో ఎమ్మెల్యేలు మరీ దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఆ ప్రాంతం వైసీపీ కంచుకోట లాంటి ప్రాంతాలు. అటువంటిది అక్కడ టీడీపీ ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు చాలా దారుణంగా, చాలా చీప్గా ఉన్నారు. ఆరోపణలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే కడప జిల్లాలో కూడా. సో ఓవరాల్గా ఈ ప్రాంతంలో ఒక్క అనంతపురంలో కొన్ని జిల్లాలు తప్ప కడప, కర్నూలు, చిత్తూరు ఈ మూడు జిల్లాల్లో కూడా కూటమి ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత కారణంగా, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్న కారణంగా, ఈ పది నెలల్లో ఎదుర్కొన్న వైఫల్యాల కారణంగా వైసీపీ కొంత పుంజుకుంది.
సో ఇదే పరిపాలన కొనసాగితే మాత్రం ఇంకో రెండేళ్ల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడ్లోకి వెళ్ళిపోద్ది Rayalaseema ప్రాంతంలో. ఇంకా కొంచెం డీటెయిల్డ్గా కావాలంటే నేను ఒక పదిహేను రోజుల్లో డీటెయిల్డ్గా చెప్తాను, నియోజకవర్గాల వారీగా కూడా చెప్తాను. కాకపోతే అప్పుడే చెప్తే కాస్త ముందుగా ఏమో తొందర అంటారేమోనని చెప్పి ఒక సూచాయిగా ఒక సూచన మాత్రమే, ఒక లీక్ మాత్రమే ఇస్తున్నా. అంటే ఇదే పందా కొనసాగితే మేబీ మార్చుకుంటే పర్వాలేదు. ఇప్పుడు లోకేష్ గారు ఇచ్చిన హామీలు నెరవేర్చి అక్కడ కొంచెం గ్రౌండ్ వర్క్ చేసి అక్కడ ఉన్న వ్యతిరేకతను పోగొట్టుకుంటే పర్వాలేదు, ఇబ్బంది ఏమీ లేదు, వీళ్ళ బలాన్ని వీళ్ళ పట్టును నిలబెట్టుకోగలరు. కానీ ఇదే పందా కొనసాగితే మాత్రం ఇంకా కాపాడలేరు, Rayalaseema లో లీడ్లోకి వెళ్ళిపోద్ది వైసీపీ. అది ఆ అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. పర్టికులర్గా మళ్ళీ చెప్తున్నా, ఉమ్మడి చిత్తూరు, ఉమ్మడి కడప, ఉమ్మడి కర్నూలు జిల్లాల్లో ఈ ప్రమాదం ఎక్కువగా ఉంది, కూటమి ఎమ్మెల్యేల అవినీతి అరాచకాల కారణంగా, వ్యతిరేకత కారణంగా. కొంచెం డీటెయిల్డ్గా యాక్చువల్ మనం ఒక రిపోర్ట్ తయారు చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేల పనితీరు మీద ఒక సింపుల్గా ఒక డేటా తయారు చేస్తున్నాను. అది మేబీ ఒక నెల రోజులు పట్టవచ్చు, ప్రాంతాల వారీగా, నియోజకవర్గాల వారీగా. ఆల్రెడీ మనం అవినీతి మీద చేశాము, కాకపోతే వాటిని ప్రస్తుతానికి ఆపాము. ఇంకో నెల రోజుల్లో మొత్తం డీటెయిల్గా చెప్పుకుందాం. Thank you.